యానాం నియోజకవర్గంలో రోజురోజుకు కనుమరుగవుతున్న పారిశ్రామిక రంగం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేయాలని యానాం ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ కార్యదర్శి ఈలప్రోలు విష్ణువర్ధన్ రావు కోరారు. స్థానిక అన్యం గార్డెన్స్ కార్యాలయంలో ఆయన ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పారిశ్రామిక రంగం ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి, రీజెన్సీ పరిశ్రమను తరలిపోకుండా చేపట్టవలసిన కార్యాచరణపై ఆయన మాట్లాడారు. ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించిన రీజెన్సీ పరిశ్రమ యానాం నుండి తరలిపోకుండా ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లాలన్నారు. ఒక ప్రత్యేక అధికారిని నియమించి రీజెన్సీ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేయాలని ఈ మేరకు Puducherry గవర్నర్కు యానాం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా విజ్ఞప్తి చేయనున్నట్లు తెలియజేశారు.
స్టార్ట్ చేయడానికి చేసే ప్రయత్నంలో మేజర్గా రీజెన్సీ మేనేజ్మెంట్ వారి కార్మిక సమస్యలను సాల్వ్ చేసుకుని, అలాగే బ్యాంక్స్ తోటి సమస్యలు సాల్వ్ చేసుకుని ఒక పుష్కర కాలం తర్వాత మళ్ళీ రీఓపెన్ చేయాలనే ఆలోచన నాయుడు గారికి రావటము చాలా అభినందనీయం. అలాగే ఈ రీఓపెన్ చేసే ప్రాసెస్లో వారు గవర్నమెంట్ ఆఫ్ Puducherry ని సంప్రదించడం, దానికి రంగస్వామి గారు మీ వెనకమాల మేము ఉన్నాము అని ప్రోత్సహించి మీకు కావాల్సిన అనుమతులు కానీ మీకు కావాల్సిన సహకార సహాయ సహాయాలు అందించడానికి వ్యవస్థ వ్యవస్థ పరంగా చేయగలిగిందంతా మేము చేస్తామనే ఇన్సూరెన్స్ బేస్ చేసుకుని నాయుడు గారు దాదాపు ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలు మళ్ళా ఆ ఇండస్ట్రీ మీద ఇన్వెస్ట్ చేసి ఇంకా కొన్ని గవర్నమెంట్ క్లియరెన్సెస్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన దానికి స్టేట్ గవర్నమెంట్ సహకారం తీసుకుని అవి చేసే ప్రయత్నంలో కొంత జాప్యం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ మధ్య ప్రెస్లో మేము ఇండస్ట్రీని యానం నుంచి ఇంకో ప్రాంతానికి తరలిస్తామనే విషయం తెలిసేటప్పటికీ ప్రజలలో ఒక ఒక రకమైన అయోమయ పరిస్థితి ఏర్పడిపోయి, అయ్యో ఈ ఇండస్ట్రీ ఇక్కడ ఉండి ఇక్కడ రీఓపెన్ అయ్యి ఇక్కడ ఉన్న ప్రజలకి ఇక్కడ ఉన్న యూత్కి ఎంప్లాయ్మెంట్ వచ్చి గవర్నమెంట్కి ట్యాక్స్లు కట్టి ఈ రకమైన ఈ రకమైన ఇండస్ట్రియల్ పురోభివృద్ధి యానాంకు జరుగుతూ ఉంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో ఆశాభావంతో ఉన్న పరిస్థితిలో వాళ్ళు సడన్గా ఇండస్ట్రీని ఇక్కడ కాకుండా వేరే చోటకి తరలించాలని, ఈ చేయాలి, మాకు గవర్నమెంట్ ఇచ్చే సహకారం సరిపోవట్లేదు, టైంకి ఏ ప్రాబ్లం మాకు సాల్వ్ అవ్వట్లేదు, ఇక్కడ సహకరించట్లేదనే రకరకాల స్టేట్మెంటు ప్రజల్లో సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న దీంట్లో నన్ను కూడా చాలామంది ప్రెస్ వాళ్ళు అడిగారు, ఫ్రెండ్స్ కూడా అడిగారు. అడిగినప్పుడు నేను నాయుడు గారికి ఒకటే చెప్పాను, సార్ మీ సమస్య ఏంటో మాకు ఛాంబర్కి విన్నవించండి, రైటింగ్లో రైటింగ్లో విన్నవిస్తే నాకు విషయం మీద పూర్తిగా అవగాహన తెలిసిన తర్వాత నేను ప్రజలకి మీడియా ద్వారానో లేకపోతే సోషల్ మీడియా ద్వారానో నేను ఆ మెసేజ్ని కమ్యూనికేట్ చేయగలిగితే, మీ ప్రాబ్లం సాల్వ్ చేయగలిగితే ఊరు ఊరందరూ కూడా సంతోషించే విషయమే తప్పితే దీంట్లో మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించాలని కానీ మీరు మీ మీరు తీసుకునే నిర్ణయాన్ని కొంతవరకు పోస్ట్ పోన్ చేసుకుని ఇక్కడ యూనిట్ వరకు దీని అభివృద్ధి పురోగతిలో నడిపించడానికి వాళ్ళ సహకారం తీసుకోవడానికి మేము తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాము. గవర్నమెంట్ మీద అసోసియేషన్స్ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చి మేము ఒత్తిడి తీసుకొస్తాము, నాయకుల మీద ఒత్తిడి తీసుకొస్తాము. అట్లాగే ఈ ఊర్లో కూడా చాలా తెలివైన రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారు, ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, కష్టజీవులు. వాళ్ళందరూ కూడా ఇదంతా అవేర్నెస్ క్రియేట్ చేసి వీళ్ళ ద్వారా కూడా గవర్నమెంట్కి స్పందించేటట్టుగా ఒక ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమాన్ని మాత్రం నేను చేయగలుగుతానని చెప్పేసి నేను నాయుడు గారికి ఇచ్చిన అష్యూరెన్స్ బేస్ చేసుకుని ఈరోజు నా పర్సనల్గా కానీ మీతో మాట్లాడింది, ప్రజల దగ్గర నుంచి నేను రకరకాల మనుషులతో మాట్లాడాను. ఇంటర్నల్గా వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ నోట్ల నుంచి వచ్చేదా హృదయం నుంచి వచ్చేదా అనేది అసెస్మెంట్ చేసుకుని నేను ఫైనల్గా గవర్నమెంట్కి కానీ ఇక్కడ నాయకులకు కానీ ఒకటి మీ ప్రెస్ ద్వారా విన్నవించుకోదలుచుకున్నది ఏంటంటే, ఇది కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ. రీజెన్సీ లాంటి సంస్థ ఇప్పుడు మాకు ఈ వ్యాట్ వచ్చిన తర్వాత వ్యాట్ రెండు వేల ఐదులో వచ్చింది, రెండు వేల పది దాకా జిఎస్టీ వస్తుందని చెప్పారు. కానీ రెండు వేల పదిలో జిఎస్టీ రావాల్సింది రెండు వేల పదిహేడు దాకా జిఎస్టీ ఇంప్లిమెంట్ చేయలేదు. సెంట్రల్ గవర్నమెంట్ చేస్తారన్న బెనిఫిట్స్ ఏవి కూడా మా చిన్న ఇండస్ట్రీస్కి ఇవ్వకపోవడం వల్ల ఆ ఇండస్ట్రీస్ అన్నీ సిక్ అయిపోయి వాళ్ళు ఆర్థికంగా నష్టపోయి చాలామంది ఇండస్ట్రీస్ని వదిలేసి కూడా వెళ్ళిపోయారు. దానివలన ప్రజలకి దాని ఎఫెక్ట్ అంత బాగా తెలియలేదు. కానీ రీజెన్సీ లాంటి సంస్థ మాత్రం మూసుకుపోయిన తర్వాత ప్రజలకి ఆ ఫీలింగ్ ఈ పది పన్నెండేళ్ల నుంచి ఇది తొందర ఎంత త్వరగా తెరిస్తే అంత బాగుండని ఫీలింగ్ వాళ్ళు ఉన్న టైంలో ఈ సంస్థ తెరుస్తారు అని ఒక రే ఆఫ్ హోప్ వచ్చినప్పుడు నూటికి తొంభై మంది ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. కానీ ఇంకొక పది మంది శాతం ప్రజలకు మాత్రం ఇంకా డౌట్ ఉంది, ఈ రీజెన్సీ వాళ్ళు ఓన్లీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసం ఇట్లా చేస్తున్నారా, నిజంగా ఉత్పత్తి స్టార్ట్ చేస్తారా అనేది ఒక వాళ్ళ అంతర్లీనంగా కొంత ఉన్నా చెప్పలేకపోయినా చెప్పినా వాళ్ళ అంతర్లీనంగా ఆ భాషను కూడా ఏదో ఒక రూపంలో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. నేను ఇది క్లియర్గా చెప్పదలుచుకున్నాను, ఏ ఇండస్ట్రియలిస్టు కూడా ఏ ఫ్యాక్టరీని అలా మూసేసి ఉంచడానికి ప్రయత్నం చేయడు. రకరకాల ప్రయత్నాలు చేసి ఏదో రకంగా తెరవడానికి చేస్తారు. అందుట్లో నాయుడు గారిని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ డౌట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతం అన్న ఈ ప్రజలైన ఆయనకి విపరీతమైన ప్రేమ ఉంది కాబట్టి ఈ ఈ ప్రాంతం వదిలేసి వెళ్ళిపోవటం అనేది, వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు మనకెంత కష్టం కలిగిందో ఆయనకి ఎంత కష్టం కలిగి ఆ పరిస్థితుల్లో ఆయన ఆ డెసిషన్ తీసుకున్నారనేది మన ప్రజలు కూడా ఒకసారి ఆలోచించి మనం చేయగలిగే ప్రయత్నం నాయకుల మీద బాబు వాళ్ళు వెళ్లకుండా మీరు చేయగలిగినంత చేసేసి ఈ ప్రాంతాన్ని ప్రొడక్టివ్ డెవలప్మెంట్లో వాళ్ళ ప్రముఖంగా వాళ్ళకు ఉపయోగపడేటట్టుగా గవర్నమెంట్ పాలసీస్లో మన దగ్గర ఆ పాలసీ లేకపోతే ఆల్రెడీ ఛాంబర్ అడ్మిన్
కాబట్టి ఎవ్రీబడి ఏ ఇప్పుడు అందరూ it's group of activities కింద స్టేక్ హోల్డర్స్ మీటింగ్ లాగా పెట్టి ఎవరి ఒపీనియన్ తీసుకుని ఆ స్టేక్ హోల్డర్స్ మీటింగ్ గవర్నర్ సమక్షం కనుక పెట్టగలిగితే కనుక అందరూ ఒక టైం లైన్లో పనిచేయగలిగితే కనుక ఇటువంటి సంస్థలు ఇటువంటి చిన్న ప్రాంతాల్లో నిలబెట్టుకోవడం అనేది చాలా ఆవశ్యకత ఉంది. ఇక్కడ ప్రజలకు కూడా అదే కావాలని కోరుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ మనసులో ప్రతి రోడ్డుకి ఎజిటేషన్ చేయలేకపోవచ్చు, కానీ ప్రజల మనసులో అయితే మాత్రం ఈ సంస్థ ఎంత త్వరగా అభివృద్ధి ప్రొడక్షన్లోకి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఈ గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టి పూర్వ వైభవం ఈ ప్రాంతానికి రావాలని చెప్పేసి ఎంతో ఆశా దృక్పథంతో ఉన్నారు. దీనికి మీరు ప్రెస్ వాళ్ళు దీన్ని అప్రాప్రియేట్ ప్లాట్ఫామ్కి తీసుకెళ్ళి అర్జెంటుగా దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేపించి ఇటు మేనేజ్మెంట్ వాళ్ళని కూడా మీరు కట్టాల్సి కట్టాల్సి కట్టించాల్సి వస్తే కట్టించండి, గవర్నమెంట్ చేయాల్సి వస్తే కనుక చేపించే చేపించండి. ఎంత త్వరగా దీన్ని ప్రొడక్షన్లో కనుక తీసుకురాగలిగితే కనుక మనం అందరం కలిపి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మనం సహకరించి మన వంతు మనం ప్రయత్నం చేసిన వాళ్ళ కింద మనం నిలబడతాం. కాబట్టి మీరు అందరూ సహకరించి నాయకులకి గవర్నమెంట్కి మీ ద్వారా కొంచెం విన్నవించండి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. Thank you. కావచ్చు ఈ ఉత్పత్తి రంగాల్ని గవర్నమెంట్ ప్రోత్సహించి వీటి ప్రోత్సాహం ద్వారా ఆ ప్రాంతాన్ని సామాజికంగా ఫైనాన్షియల్గా కనుక అభివృద్ధి పదంలో నడిపించగలిగే నాయకులు ఉండి ఆ ముందు చూపున్న నాయకులతోటి కనుక ఈ ప్రాంతాన్ని అలా డెవలప్ చేసుకుంటే మనం ఆ Puducherry కి ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఉండే మనుషులకు కానీ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళకి కానీ లేదా రాబోయే జనరేషన్ వాళ్ళకి కానీ అవకాశాలు మెండుగా ఉంటాయి. ఆంధ్రాలో మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతం కన్నా మన ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు కంటిన్యూ అవ్వాలంటే ఇటువంటి పెద్ద పరిశ్రమలు ఆగిపోయిన దాన్ని ఏదో రకం పునరుద్ధరణ చేసేసి అవసరమైతే కొంత గవర్నమెంట్ సాక్రిఫైస్ చేసైనా సరే రాబోయే ట్యాక్స్ రూపంలో వచ్చే ఇన్కమ్ని దృష్టిలో పెట్టుకునైనా సరే దాన్ని కూడా ఈ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజీలు వేరే రాష్ట్రాల్లో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ గవర్నమెంట్ గుజరాత్లో కానీ తమిళనాడులో కానీ ఇట్లా సిక్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి ఇండస్ట్రీకి ఆ రకమైన ప్రోత్సాహాలు ఏముంటాయి అనేది ఆల్రెడీ ఆ రిపోర్ట్లో కూడా ఉన్నాయి. అది కూడా మన వాళ్ళ బేసిస్ తీసుకుని అట్లాగే మన ఇండస్ట్రియల్ పాలసీలో కూడా ఒక లాస్ట్లో ఒక లైన్ ఉంటుంది, ఏ రంగానికైనా సరే మీరు బెనిఫిట్ ఎక్స్ట్రా ఉన్నదానికన్నా ఎక్కువ బెనిఫిట్ చేయాలి అనుకుంటే cabinet ministers can take a decision in the interest of that place and the interest of that place the cabinet is empowered to take such decisions అని చెప్పేసి పాలసీ మెజర్స్లోనే ఉంటాయి. అంతేగాని నాకు విష్ణుకి ఇష్టమయ్యో లేకపోతే మల్లాడి కృష్ణారావుకి ఇష్టమయ్యో లేకపోతే అశోక్కి ఇష్టమైంది చేద్దాము అది మానేద్దాం అనే దాని గురించి దాని గురించి మనం ఎక్కువ ప్రజలు మభ్యపడిపోయి దాని మీద ఎక్కువ అవగాహన చేసుకుని అన్వాంటెడ్ ట్రోలింగ్ మెసేజ్ చేసుకునే దానికన్నా ఈ ప్రాంతానికి ఈ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా పాలసీ మెజర్స్లో ఎంత స్ట్రాంగ్గా మనం దీన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోగలిగామనే ఆలోచన కనుక చేసుకోగలిగితే కనుక బాగుంటుంది. ఈ డైరెక్షన్లో వ్యవస్థలను నిలబెట్టుకోవాలంటే కనుక వ్యవస్థీకృతమైన అప్రోచ్ కావాలి. కాబట్టి నాకు చీఫ్ మినిస్టర్ గారికి మీ ప్రెస్ ద్వారా నేను విన్నవించేది ఏంటంటే ఈ ప్రాబ్లం మీద ఒక స్పెషల్ ఆఫీసర్ని, ఒక executive officer in the rank of I A S, ఒక ఐఏఎస్ స్థాయి కలిగిన ఆఫీసర్ కనుక మీరు ఈ ప్రాబ్లం మీద కనుక ఒక నో నోటిఫై చేసి ఆయన నోటిఫైడ్ ఆఫీసర్ కింద పెట్టి ఒక కోఆర్డినేటర్గా పెట్టేసేసి, అట్లాగే రీజెన్సీ వ్యవస్థలో ఒక మేనేజింగ్ డైరెక్టర్ని దీనికి అలొకేట్ చేసేసి ఆయనతో కోఆర్డినేట్ చేసుకుని ఈ సమస్యలన్నింటినీ ఒక టైం స్కేల్లో కనుక మీరు సాల్వ్ చేసుకుని మీరు ప్రొడక్షన్ ఎంత తొందరగా మీరు ఇక్కడ స్టార్ట్ చేస్తే కనుక అంత సంతోషించే దానికి ప్రజలు సముఖంగా ఉన్నారు, సహకరిస్తారు కూడా. వాళ్ళు మీ దగ్గర నుంచి ఎంజాయ్ చేసేదల్లా ఓన్లీ ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ఏదైనా ఉంటే ఆ ఊరుకు నాలుగు ఉపయోగపడే కార్యక్రమాలు ఈ పెద్ద సంస్థ ద్వారా మాకు చేస్తే బాగుండని ఒపీనియన్ ఉంటుంది తప్పితే మీకు సహకరించాలి, ప్రజలకి ఎప్పుడు కూడా సహకరించడానికి ప్రయత్నించడానికి ఇస్తారు వాళ్ళు. వాళ్ళకి మాకు ఈ ఇండస్ట్రీ ద్వారా వాళ్ళకు కూడా ఏదైనా ఉపయోగపడే పనులు నాలుగు చేయాలని వాళ్ళు చూస్తూ ఉండటంలో తప్పులేదు కాబట్టి అలా కూడా చేయాలి. వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్, ఒక స్పెషల్ ఆఫీసర్ని దీని మీద అపాయింట్ చేసేసి ఇటు స్టేట్ గవర్నమెంట్ తోటి, ఇక్కడ లోకల్ అడ్మినిస్ట్రేషన్ తోటి, ఇక్కడ లోకల్ పబ్లిక్ తోటి, సెంట్రల్ గవర్నమెంట్ తోటి, ఎంపీ గారితో, రాజ్యసభ ఎంపీ గారితో, లోక్సభ ఎంపీ గారితో కూడా కొన్ని సమస్యలు వాళ్ళతో మాత్రమే సాల్వ్ అవుతాయి. ఎందుకంటే సమ్ ఇంత పెద్ద ఇండస్ట్రీకి సమస్యలు సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూస్ ఉంటాయి, స్టేట్ గవర్నమెంట్ ఇష్యూస్ ఉంటాయి. సో వీటన్నిటిని సమన్వయం చేసుకోగలిగే ఎఫెక్టివ్ ఆఫీసర్ని ఒక ఆయన అపాయింట్ చేసి ఒక టైం లైన్లో ఇప్పుడు ఇప్పటి నుంచి నైంటీ డేస్లో మీకు ఈ ప్రాబ్లమ్స్ మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాము, come to the right platform, come with the right approach, come with the pro documentary evidences of what others are doing, we will also do it అనే పాజిటివ్ దృక్పథంతో గవర్నమెంట్ కనుక యాక్ట్ చేస్తే ఈ సమస్యని సాల్వ్ చేయడం పెద్ద కష్టమని నేను అనుకోవట్లేదు. నాకున్న అనుభవంతో నేను ఈ గవర్నమెంట్ దాదాపుగా సుమారుగా రెండు వేల ఐదు నుంచి కంటిన్యూస్గా డీల్ చేస్తూనే ఉన్నాను. మన అడ్మినిస్ట్రేషన్ని towards the productive development activities, నేను ఆక్వా ఫార్మర్స్కి ప్రెసిడెంట్ని, అగ్రికల్చర్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాను, నేను ఇండస్ట్రీస్కి అసోసియేషన్ సెక్రటరీని. కానీ మన యూనియన్ టెరిటరీగా ఉండిపోవడం వల్ల మనకి ఎఫెక్టివ్ అడ్మినిస్ట్రేషన్ క్లియర్గా ల్యాబ్స్ అనేది కూడా మనం ఒకటి అబ్జర్వ్ చేసాము. అయితే మనం ఇప్పుడు ఇప్పుడు మారుతున్న సామాజికంగా మారుతున్న పరిస్థితులను బట్టి చూసుకుంటే కనుక skill development to the officers is most essential. అన్ని చోట్ల స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఉండి మనం మన కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్లో ఉన్నాం, గ్లోబల్ కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్లో ఉన్నప్పుడు నువ్వు ఈ దేశం థర్డ్ ఎకానమీకి మనం ఎప్పుడైతే వెళ్ళాలని అనుకుంటున్నామో నువ్వు ఎక్కడో జరిగేది మనం ఇక్కడ జరగాలి. మా ఊర్లో నేను ఎలాగే చేస్తానంటే కుదరదు. నువ్వు ఇప్పుడు ఇక్కడ వంద రూపాయలు వస్తూ నువ్వు తొంభై ఐదు రూపాయలకి మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగితేనే నీకు మార్కెట్ ఉంది. లేకపోతే మా ఊర్లో చేయాలంటే నూట అవుతుంది అనుకోండి, నూట ఐదు అవుతుంది అనుకుంటే నువ్వు వంద రూపాయలకి అమ్మాలంటే లాసే వస్తుంది. కాబట్టి ఎవ్రీబడి ఏ ఇప్పుడు అందరూ it's group of activities కింద స్టేక్ హోల్డర్స్ మీటింగ్ లాగా పెట్టి ఎవరి ఒపీనియన్ తీసుకుని ఆ స్టేక్ హోల్డర్స్ మీటింగ్ గవర్నర్ సమక్షం కనుక పెట్టగలిగితే కనుక అందరూ ఒక టైం లైన్లో పనిచేయగలిగితే కనుక ఇటువంటి సంస్థలు ఇటువంటి చిన్న ప్రాంతాల్లో నిలబెట్టుకోవడం అనేది చాలా ఆవశ్యకత ఉంది. ఇక్కడ ఇది ప్రజలకు కూడా అదే కావాలని కోరుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ మనసులో ప్రతి రోడ్డుకి ఎడ్యుకేషన్ చేయలేకపోవచ్చు, కానీ ప్రజల మనసులో అయితే మాత్రం ఈ సంస్థ ఎంత త్వరగా అభివృద్ధి ప్రొడక్షన్లోకి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఈ గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టి పూర్వ వైభవం ఈ ప్రాంతానికి రావాలని చెప్పేసి ఎంతో ఆశా దృక్పథంతో ఉన్నారు. దీనికి మీరు ప్రెస్ వాళ్ళు దీన్ని అప్రాప్రియేట్ ప్లాట్ఫామ్కి తీసుకెళ్ళి అర్జెంటుగా దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేపించి ఇటు మేనేజ్మెంట్ వాళ్ళని కూడా మీరు కట్టాల్సి కట్టాల్సి కట్టించాల్సి వస్తే కట్టించండి, గవర్నమెంట్ చేయాల్సి వస్తే కనుక చేపించే చేపించండి. ఎంత త్వరగా దీన్ని ప్రొడక్షన్లో కనుక తీసుకురాగలిగితే కనుక మనం అందరం కలిపి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మనం సహకరించి మన వంతు మనం ప్రయత్నం చేసిన వాళ్ళ కింద మనం నిలబడతాం. కాబట్టి మీరు అందరూ సహకరించి నాయకులకి, గవర్నమెంట్కి మీ ద్వారా కొంచెం విన్నవించండి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. Thank you.